దీప్యస్వజాత వేదోపఘ్నం నిరుడతిం మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. అది పక్కన పెట్టేసేయండి, పక్కన పడేయండి దూరంగా. దీంతో దీపారాధన చేయండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్యనాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయుద్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ ఘోరాత్ దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. దీపారాధనం కృత్వా ఇదే అభిషేకాన్ని ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే శివాభిషేకం ప్రతిరోజు చేసుకోవడం వల్ల, లేదా శివ పూజ రోజు చేసుకోవడం వల్ల మనకి దాని మించిన అదృష్టం మరొకటి ఉండదు. అదొక యోగం అనమాట. చక్కగా చేసుకోండి, కుదిరితే రోజు చేసుకోవచ్చు. ఎంత గట్టిగా ఇరవై నిమిషాలు ఉంటుందంటే. ఇప్పుడు మనం చక్కగా ఆ దీపానికి కాస్త గంధం రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి బాబు. దీపాధిష్టాన దేవతాయ నమో నమః. అలంకరణం కృత్వా గంధం పరికల్పయామి, హరిద్రం పరికల్పయామి. అలాగే ఓ పుష్పాన్ని కూడా వేయండి కాస్త. పుష్పం పరికల్పయామి. ఈసారి చక్కగా ఆచమనం చెయ్యండి. మూడు సార్లు నీళ్ళు చేతిలో పోసుకుని తాగండి. ఇందులో రెండు చెంబులు ఉన్నాయి కదా, ఈ రెండు చెంబులను ఒక చెంబు పక్కన పెట్టుకుని ఒక చెంబుతో ఆచమనం చేయండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. సరే, రెండు అక్షతలు మీ ఎడమ పక్కకి వేసేసుకోండి. పునః ప్రాణాయామ్య తెల్ల అక్షతలు, అక్షతలు అంటే తెలుపు రంగువే, బియ్యమే, అవే అక్షతలు ఇక్కడ వెనకాల చేసుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతే శామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఇలా ముక్కు పట్టుకోండి. ఓం భూ అంగోం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. వదిలేసి అమ్మ అనుకోండి. యజమాన్యస్య ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభేశ్వరే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేనా. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే, మీరు ఏ రోజైతే పూజ చేసుకుంటున్నారో లేదా అభిషేకం చేసుకుంటున్నారో ఆ రోజు యొక్క తిథివార నక్షత్రాలు చెప్పుకోండి. మేము ఈ రోజు ఈ అభిషేకం చేస్తున్న రోజు ఏ రోజైతే వీడియో చేస్తున్నామో ఆ తిథివార నక్షత్రాలు చెప్పుకుంటాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే ప్రతిపతితౌ వాసరః వాసరస్తు ఇందువాసరే. అలాగే మీరు ఏ రోజైతే పూజ చేసుకున్నారో లేదా అభిషేకం చేసుకున్నారో వారం పేరు, ఆదివారమా సోమవారమా మంగళవారమా ఆ వారం పేరు చెప్పుకోండి. వాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభజితౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య. ఇక్కడ మీరు మీ గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంట్లో కుటుంబ సభ్యులకు గోత్రాల పేర్లన్నీ చెప్పుకోండి. గోత్రస్య నామధేయస్య ధర్మపత్నే సమేతస్య గోత్రః నామధేయః ధర్మపత్నే సమేతోహం. అలాగే మీ వ్యాపార సంస్థలు ఏమైనా ఉంటే వాటి పేరు కూడా చెప్పుకోవచ్చు. సమేతోహం సో ఈసారి నమస్కారం చేసుకుని నేను చెప్పినట్టుగా చెప్పండి. మమ సకుటుంబస్య సబాంధవస్య సపుత్రకస్య సపుత్రికస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం శ్రీ ఉమా చంద్రశేఖర పార్వతీ సోమేశ్వర అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థం అస్మిన్ దివసే శ్రీ పార్వతీ సోమేశ్వర స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి అభిషేకం కరిష్యే. సరే, ఆ తెల్లక్షతం తీసుకుని నీళ్లు పోసుకుని ఆ పల్లెలో వదిలిపెట్టండి. అక్కడ పల్లె ఉంది కదా, ఆ పల్లెలో వదిలిపెట్టండి. చెంబు పక్కన పల్లెలో వదిలిపెట్టండి. ఈసారి ఈ ఆచమనం చేసిన చెంబును పక్కన పెట్టేసుకోండి, దీంతో మనకు పని లేదు. ఈసారి మారేడు దళాలు పుష్పాలు దగ్గరగా పెట్టుకోండి. పెట్టుకుని ఒక ఒక మారేడు దళం తీసుకుని స్వామివారి మీద వేయండి. సద్యోజాతం ప్రపద్యామి ఆవాహయామి. మళ్ళీ సద్యోజాతాయ వై నమో నమః ఆసనం సమర్పయామి భవే భవేనా. ఇలా ఉద్ధరంతో ఇలా నీళ్లు తీసుకుని స్వామివారికి ఇలా చూపించి ఇలా పక్కన వదిలిపెట్టండి. భవే భవేనా పాదయోః పాద్యం సమర్పయామి భవే భవస్వమాం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి భవో భవాయ నమః ముఖే ఆచమనీయం సమర్పయామి స్నపయామి స్నానం. ఈసారి స్వామివారికి ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం చేసుకుందాం. ముందుగా పాలు, తర్వాత పెరుగు, తర్వాత తేనె, తర్వాత నెయ్యి, తర్వాత పంచదార, అలాగే ఒట్టి, తర్వాత గంధము, విభూది, అలాగే వట్టివేళ్ళు, అలాగే సుగంధ ద్రవ్యాలు, పళ్ళరసాలు అన్ని ఒక వరుస క్రమంలో చేసుకుందాం. ఇప్పుడు చక్కగా అభిషేకం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా పాలు ఉంటే కనుక పాలతో అభిషేకం చేయండి. ఇలాంటిది ఏదైనా గోముఖం ఉంటే గోముఖంలో పాలు పోసుకుని చేయండి. లేని వారు ఇలాంటి స్టీల్ ఉద్దరాన్ని పెట్టుకుని, ఇలాంటి స్టీల్ చెంబు కానీ స్టీల్ గ్లాస్ కానీ పెట్టుకుని దాంతో ఇలాగా ఓం నమః శివాయ అనుకుంటూ అభిషేకం చేయండి. ఇలాగా అలాగే ఉన్నటువంటి వాళ్ళు ఎలాంటిది ఏదైనా